So guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గాయస్, రాజు గారు నా birthday అయితే జీవితంలో గుర్తుండిపోయేలాగా హైదరాబాద్లో అయితే సెలబ్రేట్ చేశారు. అది ఎక్కడ ఎక్కడ అనుకుంటే మన హైటెక్ సిటీలో గైస్. హైటెక్ సిటీలో ఉన్న ప్లగ్ అండ్ పార్టీలో birthday అయితే సెలబ్రేట్ చేశారు. మేమైతే ఆన్ the వేలో ఉన్నాము. సో ఇది ఎంట్రన్స్ గైస్. ఎంట్రన్స్ అయితే మామూలుగా డెకోర్ చేయలేదు, క్యాండిల్ లైట్తో అయితే welcome చేశారు.
మళ్ళీ రా.
సో నేనైతే వస్తున్నాను, చూసేయండి గాయస్.
దా.
ఇది హైదరాబాద్లో ఉన్న హైటెక్ సిటీలో plug and party guys. Decor అయితే వ్యూసమ్ బాగా డెకోర్ చేశారు. నేనైతే full surprise, mood on. So guys, private theatre birthday parties చేసుకోవాలంటే ఇది మీకు మంచి ప్లేస్. సో మెమరీస్ అన్నీ మీరు ఆ థియేటర్లో వేసుకోవచ్చు. మీ ఇష్టం గైస్, either 4 members, 6 members, depends on your budget. మేమైతే 3 మెంబర్స్ వచ్చాం గైస్. సో నేను అక్కడ పాట రాగానే ఇంకా ఫుల్ మూడ్ ఆన్ అయిపోయి ఇంకా డ్యాన్స్ వేసేస్తున్నాము. బై the way, Telangana నుంచి ఎవరు చూస్తున్నారో జర సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి గైస్. ఆ రోజైతే మేము చాలా ఎంజాయ్ చేసాము.
స్మైలింగ్.
ఫుడ్ కూడా ఉంది గైస్, మనకి ఇష్టమైన ఫుడ్ మనం ఆర్డర్ చేయొచ్చు. అలా సాంగ్స్ పెట్టుకుని థియేటర్లో డ్యాన్స్ అయితే చేసాం గైస్. మన రాజు గారు తెలిసిందేగా, the big introvert of the world.
ఏ నువ్వు సరిగ్గా
Finally Raju గారిని కూడా వేయించాము. ఆ వీడియోస్ కూడా త్వరలో మన యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేస్తాము గైస్. మీకు ఒక ఇన్ఫర్మేషన్ తెలియచేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ జస్ట్ ఓన్లీ డెకోరే తప్ప కేక్ మిగతావన్నీ ఇంకా అదర్ డెకోర్స్ మీరే తెచ్చుకోవాలండి. మాకైతే తెలియదు, మేము వెళ్ళిపోయాము. జస్ట్ అక్కడికి వెళ్ళి ఆర్డర్ చేసాము. మీరు వచ్చేటప్పుడు తెచ్చుకుంటే బెస్ట్ గైస్. అండ్ అక్కడ అయితే కెమెరా అవైలబుల్ లేదు. ఆ రోజు Feb 14 కాబట్టి, లవర్స్ డే కాబట్టి అసలు ఇంకా స్లాట్సే ఖాళీ లేవు గైస్. లక్కీగా రాజీవ్ గారు ఎలాగో దీన్ని పట్టుకున్నారు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిద్ది అనుకుంటున్నాను. మేము డ్యాన్స్ చేస్తూ ఉండగా రాజీవ్ గారు అయితే మాకు గిఫ్ట్ కేక్ అయితే ఆర్డర్ చేశారు గైస్.
నవ్వు.
అలాగే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో అలా కేక్ కట్ చేసేసి ఇంకా మేమైతే పార్టీ Full ఆన్లో ఉన్నాము.
Getting that from YouTube.
లో బడ్జెట్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు గైస్. ఇది మనకి 3 hours ఇస్తారు. ఈ 3 అవర్స్లో మనం ఇష్టం వచ్చినట్టు మనం ఎంజాయ్ చేయొచ్చు గైస్. మన మెమరీస్ మనం థియేటర్లో కూడా డిస్ప్లే చేసుకోవచ్చు. Happy birthday to me.
Happy birthday to you. Happy birthday, one.
Happy birthday to you.
దొంగ చూపులు చూస్తావే.
Friends and true to
so ఇంకా అలా అయితే కేక్ కట్ చేసాము. సో ఫస్ట్ రాజు గారికి పెడుతున్నాను, రాజు గారు నాకు పెట్టారు. అండ్ మా వదిన మరిది అయితే ఫుల్ ఫోటోషూట్లో ఉన్నారు గైస్. ఫొటోస్ ఏ ఒక్కటి బాగా తీయలేదు గైస్, అన్నీ రాజు గారే మంచిగా తీశారు. సో ఇంకా మేమైతే అలా ఎంజాయ్ చేస్తున్నాము గైస్. దీని డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మేము లింక్ పెడతాము. Plug and party, go check it out. Less price more happy guys. Better మీరు ఇలా ప్లాన్ చేసుకున్నప్పుడు carry your own cameras so that me beautiful memories అనేవి మీరు క్యాప్చర్ చేసుకోవచ్చు గైస్. ఇక్కడ ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఇన్ కేస్ మీ తర్వాత స్లాట్ బుక్ చేయకపోతే మీరు ఇంకా అక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఎలా డ్యాన్స్ చేసాము, ఆ వీడియోస్ కూడా వస్తాయి. Please stay tune.